Hello everyone, welcome back to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. నేను ఈ వీడియోలో మీకు నెమలిగుండ్ల రంగనాయక స్వామి seva గురించి మీకు చూపించబోతున్నాను. ఆ seva చేసేటప్పుడు మనకు ముఖ్యంగా కలశం అన్నది మనకు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు, ఈ seva అసలు ఎందుకు, ఎలా చేస్తారు, ఏమిటి, ఇలాంటివన్నీ నేను మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. nemaligundla rangaswamy అంటే మీకు ఎక్కువగా తెలియకపోవచ్చు కొంతమందికి. మనము జనరల్గా మన ఇంట్లో ఏ ఫంక్షన్ చేసినా కూడా ఫస్ట్ మనము మన ఇంటి దైవానికి మనం పూజ చేసుకుంటాం. మన గృహప్రవేశం చేసినా, లేదా ఒక పెళ్లి జరిగినా, ఇంట్లో ఇట్లా పుట్టింటికలు జరిగినా, ఇట్లా ఏది జరిగినా కూడా. అంటే కొంతమంది ఏంది సత్యనారాయణ స్వామి వ్రతం అంటే ఆ వ్రతం వరకు చేస్తారు ఒక పూట. అలాగే వెంకటేశ్వర స్వామి ఎదురు నడవడం, అలాగే లక్ష్మీనరసింహ స్వామి ఎదురు నడవడం, అమ్మవారిని పెట్టుకోవడం ఇట్లా ఉంటుంది. మాకు వచ్చేసరికి మా ఇళ్ళ వెలుపు నెమలిగుండ్ల rangaswamy. మేము ఏ పెళ్ళిళ్ళు చేసినా, పుట్టింటికలు చేసినా, గృహప్రవేశం చేసినా ఇవన్నీ చేస్తే ఫస్ట్ ఆ స్వామిని మేము పూజ చేసుకోవాలి. ఆ seva అన్నది ఏంటంటే మనకు మొదటగా ఈ కలశంతో స్టార్ట్ అవుతుంది. seva చేసే వాళ్ళు కూడా మనకు సపరేట్గా ఉంటారు. వాళ్ళని మనం పిలిపించుకొని ఆ ప్రొసీజర్ అంతా మనం చేస్తాము. ఇక్కడ మీరు చూస్తుంది కలశం ప్రిపరేషన్. seva చేయాలంటే ఫస్ట్ మనకు పొద్దున్నే ఇల్లంతా కూడా పంచితం, ఆవు పంచితం అంటారు. ఈ ఆవు పంచితం తోటి ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవాలి ఫస్ట్ పొద్దున్నే. ఎందుకంటే ఈ పూజ చేసుకోవాలనుకుంటే మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు. లేడీస్ ప్రాబ్లమ్స్ కానీ, మనకు ఏదన్నా వేరే అదర్ థింగ్స్ కానీ ఇట్లా ఏ ప్రాబ్లమ్స్ ఉండకూడదు. అవన్నీ దాటుకొని మనం ఈ ఫంక్షన్ చేసుకోవాలి. దానికి కొన్ని సపరేట్ నియమ నిబంధనలు ఉన్నాయి. సో ముందుగా ఈ కలుషం ఈ వచ్చేసి వీళ్ళు ఫస్ట్ కలుషం ప్రిపరేషన్ చేస్తారు. ఈ కలుషం ప్రిపేర్ చేసిన తర్వాత, ప్రిపరేషన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ ఎవరైతే ఇంట్లో ఎవరు ఉపవాసం ఉన్న వాళ్ళు, అంటే ఫాస్టింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ కలుషం ఎత్తుకోవచ్చు. ఈ కలుషం తీసుకొని మేమందరం ఈ కలుషం ప్రిపరేషన్ మొత్తం అయిపోయిన తర్వాత ఫస్ట్ నామాలు పెడతారు అందరికి, గోవింద నామాలు. మనకు వెంకటేశ్వర నామాలు ఉంటాయి కదా, మూడు నామాలు. ఆ మూడు నామాలు వచ్చిన వాళ్ళందరికీ అక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ నామాలు పెడతారు. ఆ నామాలు మొత్తం అయిపోయిన తర్వాత ఫాస్టింగ్ ఎవరైతే ఉంటారో ఆ రోజు ఆ పూజ వరకు వాళ్ళు ఈ కలశంను తీసుకొని మేము ఊరు చుట్టూ తిరిగి వస్తాం. అంటే భిక్షకి వెళ్తున్నాం అంటారు. స్వామిని తీసుకొని మనం ఊళ్ళోకి వెళ్తాం భిక్షకు. భిక్షకి వెళ్ళినప్పుడు ఊళ్ళో ఉన్న భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్వామివారికి నైవేద్యం కోసం బియ్యము, కొబ్బరి, బెల్లము, దక్షిణ తాంబూలాలు ఇట్లా అన్నీ కూడా సమర్పిస్తారు వాళ్ళ శక్తి కొలది వాళ్ళు. ఆ ఇవన్నీ తీసుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ స్వామివారికి దిష్టి తీస్తారు. అంటే ఊరు మొత్తం మనం తిరిగి వస్తాం కాబట్టి దిష్టి తీసి కాళ్ళు కడుగుతారు. కాళ్ళు కడిగేసి ఆ కలశం తీసుకెళ్ళి మనం దేవుడి దగ్గర ఉంచేసి ఇంకా ఆ ఏవైతే మనకు భిక్ష వచ్చినాయో ఊళ్ళో మనం తిరిగిన తర్వాత ఆ భిక్ష తీసుకొని అందులో కొంత బియ్యం, ఆ వచ్చిన ఐటమ్స్ అన్నీ ఉపయోగించి నైవేద్యం చేస్తారు. ఫస్ట్ నైవేద్యం చేసి ఆ నైవేద్యంను స్వామికి సమర్పించి ఎవరైతే ఇక్కడ ముఖ్యంగా మనకు బాలదాస్ బంతి అని చెప్పి ఉంటుంది. అంటే పెళ్లి కాని పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా పిలిచి చిన్న పిల్లల దగ్గర నుంచి ఆ బాలదాస్ బంతిలో వీళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి గోవిందనామాలు చదివించి అందరి చేత గోవిందాన్ని చెప్పించి అప్పుడు ఆ నైవేద్యాన్ని స్వీకరించిన తర్వాతే మిగిలిన వాళ్ళు మధ్యాహ్న భోజనాన్ని స్వీకరించాలి. అట్లా ఒక ప్రొసీజర్ ఉంటుంది మనకు. ఆ ప్రొసీజర్ మొత్తం నేను మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ rangaswamy సేవ అనేది మాకు వెరీ ఇంపార్టెంట్. ఏ ఫంక్షన్ చేసినా కూడా మేము ఇది చాలా బాగుంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు తప్పకుండా చూడండి. ఇంకా నెక్స్ట్ అసలు ఇక్కడ ఉంది కదా మనకు పంజు అంటారు, పంజుతో చేస్తారు ఈ rangaswamy సేవను. అది చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా కొత్తగా చూడని వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, మేము ప్రతి ఇయర్ కూడా rangaswamy వెళ్ళి వస్తుంటాము. ఆ rangaswamy గుడి టెంపుల్ nallamallaforest లో ఉంటుంది మాకు. ఎవ్రీ ఇయర్ మేము వెళ్తాం అక్కడికి కుటుంబ సమేతంగా. ఇట్లాగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుడి కూడా చాలా బాగుంటుంది. అక్కడ ఉన్న కొలను కానీ, కోనేరు కానీ, స్వామివారి టెంపుల్ కానివ్వండి, ఇదంతా కూడా నేను సపరేట్ వీడియో ఒకటి చేస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసరికి పెళ్లి కాబట్టి ముందు rangaswamy సేవలో ఇదిగో ఇట్లా ఊళ్ళోకి వెళ్తాం భిక్ష కోసం. ఈ భిక్షకి వెళ్ళినప్పుడు ఊళ్ళో ఉన్న గుళ్ళు, గుడికి ఎవరైతే స్వాములు రాముల వారి గుడి కానీ ఇట్లా మన గుళ్ళు ఉంటాయి కదా, మొత్తం ఆ గుడి దగ్గర కూడా ఆ నమస్కారం చేసుకుని కొబ్బరికాయ కొట్టి వాళ్ళకు కూడా మేము ఇట్లా పూజ చేసుకుంటున్నాం అన్న విధంగా ఆ తృప్తిపరిచి వాళ్ళని కూడా అందరినీ తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. ఇంకా ఆ పంజు అనేది వెరీ ఇంపార్టెంట్ ఈ పూజలో. ఆ పంజు కుట్టడం దగ్గర నుంచి మీకు అన్ని నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఆ సేవ ఎలా చేస్తారు, ఎంతసేపు పడుతుంది, అసలు మీరు చూస్తే అసలు మైండ్ బ్లోయింగ్ అవుతుంది ఈ పూజలో కొన్ని చూస్తే. సో నేను అవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇట్లా అందరూ ఉపవాసం ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇట్లా కలిసి ఎత్తుకొని ఊరు చుట్టూ వెళ్ళొచ్చి ఆ ఊరు చుట్టూ తిరుగుతాం మేము. మా ఊరు కొంచెం పెద్దది కాబట్టి మొత్తం కవర్ చేయలేను. మీ అందరి కోసం కొంచెం షార్ట్ కట్ చేసి మొత్తం చూపిస్తానంటే ఈ విధంగా ఉంటుంది. కలశం ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు, గోవిందనామాలు పెట్టుకోవడము, ఆ కలశం తీసుకొని రావడము, ఇట్లా మొత్తం ఊరు చుట్టూ తిరిగి ఇట్లా అందరు ఇచ్చేవాళ్ళు, ఇట్లా నమస్కారం చేసుకునే వాళ్ళు. ఇది ఇంటికి వచ్చిన తర్వాత ఈ విధంగా ఆ ఊరు చుట్టూ తిరిగి వస్తాం కాబట్టి ఎర్రనీళ్ళతోటి స్వామివారిని ఆ దిష్టి తగలకుండా చూడటము, ఇట్లా కాళ్ళు కడిగి ఇట్లా మొత్తం కూడా చేసి కార్యక్రమం మొత్తం అయిపోయిన తర్వాత మనకు బాలదాస్ పంత్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఈ లోపల మనం నైవేద్యం ప్రిపరేషన్ చేసుకోవాలి. నైవేద్యం ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత ఇదిగో పిల్లలందరినీ ఇట్లా కూర్చోబెట్టేసి ఎవరైతే ఫాస్టింగ్ ఒక్క పొద్దున్న వాళ్ళు ఫాస్టింగ్ చేసేవాళ్ళు ఇట్లా అందరినీ కూడా కూర్చోబెట్టి ఈ బాలదాస్ పంత్లో ముందు పిల్లలకు పిల్లల చేత ముఖ్యంగా గోవిందనామాలు స్వామివారికి పిల్లలు అంటే చాలా ఇష్టం. ఇక్కడ ప్రతి ఎవ్వరు చేసినా కూడా ఫస్ట్ బాలదాస్ పంతోనే స్టార్ట్ చేస్తారు మధ్యాహ్నం భోజనం. సో వీళ్ళందరికీ కూడా నైవేద్యం పెట్టి వీళ్ళందరి చేత గోవిందనామాలు చెప్పించి ఈ విధంగా మేము ఈ పూజను చేస్తూ ఉంటాము. ఇది మధ్యాహ్నం వరకు జరిగే ఒక తంతు. మధ్యాహ్నం నుంచి ఇంకొక తంతు జరుగుతుంది, అది ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ పంజు ఏదైతే ఉందో స్వామికి ఉపయోగించేది పూజ సేవ చేయడానికి అవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. నేను నెక్స్ట్ వీడియోలో మీ అందరికి షేర్ చేస్తాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇదిగో చెప్పాను కదా, గోవిందనామాలు కొట్టించి పిల్లలందరి చేత అప్పుడు వాళ్ళు తినాలి. తిన్న తర్వాతే మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉంటారో పెద్దలు అందరూ కూడా, మిగిలిన వాళ్ళందరూ కూడా మేము భోజనం చేస్తాము. సో ఇక్కడతో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you.